హాయ్ అండి, రీసెంట్గా మేము డిమార్ట్కి వెళ్ళాము. అంటే కొనాల్సిన కంటే చూసినవి ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మీకు కూడా కొన్ని చూపిద్దామని చెప్పి కొంచెమే వీడియో తీసా అండి. వాటర్ బాటిల్స్ మా అమ్మాయికి కావాలని తెగ అలా చేసింది. కాకపోతే నేను తీసుకోలేదు. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళే ముందు తీసుకుందాం అని చెప్పి తీసుకుందాంలే అని చెప్పి తనకు ఒప్పించాను. నాకు యూజ్ అయ్యే కొన్ని తీసుకున్నాను, నచ్చినవి కొన్ని మీకు చూపిస్తున్నాను. ఈ వాటర్ బాటిల్స్ అయితే చాలా బాగున్నాయండి, చిన్నపిల్లలవి. నాకు చాలా గుర్తొచ్చాయి మా పిల్లలు చిన్నప్పుడు యూజ్ చేసినవన్నీ బాటిల్స్. అంటే చిన్న చిన్నవి స్టోరేజ్ బాక్సెస్, పెద్ద స్టోరేజ్ బాక్సులు నేను చాలా వీడియోస్లో కూడా చూసానండి. ఈ కంటైనర్స్లా ఉన్నాయి ఎంతెంత పెద్దవి. మనం యూజ్ చేయలేని ఐటమ్స్ అన్నీ అలా వేసేసి పక్కన పెట్టేసుకోవడానికి బాగుంటాయి. ఫ్రిడ్జ్లోనే ఆటా స్టోర్ చేసుకున్నామండి, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ స్టోర్ చేసుకున్నవి. ఈ చిన్న స్టోరేజ్ బాక్సులు ఇవి బాగుంటాయండి. కొత్తిమీర పుదీనా ఇలా వేసుకొని పెట్టుకోవడానికి ఇవి అయితే ఇంకా బాగున్నాయి. నేను ఇది గ్లాస్ జార్ అనుకున్నానండి, కాదు, కానీ ప్లాస్టిక్. ఇవి ప్లాస్టిక్ అండి. కొంచెం స్పేస్ తక్కువగా సరిపోతుంది, బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటాయి ఇలాంటివి అయితే. ఇలా మనం ఇందులో గ్రాసరీ వేసుకున్నాం అనుకోండి, క్లియర్గా కనిపిస్తాయి. ఈ బాక్సులు బాగున్నాయని చెప్పి తీసుకుందాను మా పాప చెప్తూనే ఉంది. పెద్ద పెద్దవి ఇవి కూడా బాక్సెస్ మన రేషన్ స్టోర్ చేసుకోవడానికి. చిన్న చిన్న బాక్సెస్ టిఫిన్ బాక్సులు అవ్వచ్చు, స్టోరేజ్ బాక్సులు అవ్వచ్చు, స్నాక్స్ ఇలాంటివి స్టోర్ చేసుకోవడానికి కూడా ఇవి బాగానే ఉన్నాయి. తీసుకుందామా అనుకుంటే ఎందుకులేండి ప్లాస్టిక్ కొంచెం దూరంగా ఉందా అని చెప్పి మ్యాక్సిమం తీసుకోకుండానే అవాయిడ్ చేశాను. డస్ట్బిన్స్ నా దగ్గర అయితే ఉన్నాయి, తీసుకోలేదు అవి కూడా. ఈ ఫ్లవర్ వేస్ మాత్రం చాలా బాగా నచ్చాయండి నాకైతే మాత్రం, కానీ తీసుకోవడం అవ్వలేదు, మర్చిపోయాను లాస్ట్లో తీసుకుంటా అనుకొని. చాలా బాగున్నాయండి. నా దగ్గర ఎంటీది వేసింది తీసుకోలేకపోయాను నేను. ఈ మగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది నాకు కావాల్సింది స్క్వేర్ టైప్లో ఉంటాయేమో అని చూసాను, గ్లాసెస్ కానీ బౌల్స్ కానీ అవి దొరకలేదు. వాటర్ తాగేవి, జ్యూసెస్ తాగేవి చాలానే ఉన్నాయి కొత్త కొత్త మోడల్స్. ఈ బిగ్ కప్ అయితే నాకు బాగా నచ్చింది. వేరే స్టోర్కి వెళ్ళాము, అక్కడ కూడా చూసామండి, ఇలాంటివి ఉన్నాయి. ఫస్ట్ ట్రెండ్ అయితే అన్ని దగ్గర ఒకేలాంటివే కదా ఉంటాయి.
ఇవే తీసుకోవాలనుకున్నాను, కానీ డిజైన్ ఉందని చెప్పి తీసుకోలేదండి. మన ఫిర్ని ఖీర్ చేసేటప్పటికి బాగుంటాయి వేసుకుంటే. కాఫీ కప్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. కాఫీ కప్స్ అయితే నాకేమీ నీడ్ లేదు, సో అందుకని నేను అవి తీసుకోలేదు, ఓపెన్ కూడా చేయలేదు. జస్ట్ మీకోసం మాత్రం చూపిస్తున్నాను అంతే. గ్లాసెస్ కూడా ఉన్నాయి, గ్లాస్వి. మనీ సేవింగ్ బాక్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఇవి చిన్న చిన్న జ్యువెలరీ పెట్టుకునే బాక్సులు ఉన్నాయి. మా పాప మధ్య మధ్యలో తనకి నచ్చినవన్నీ కొంచెం చూపిస్తున్నాను. మనీ సేవింగ్ బాక్సెస్ బాగున్నాయి తీసుకుందాం అని, ఎందుకు ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కదా అని. ఈ కప్పులు కాదండి, ఈ స్టోరేజ్వి గ్లాస్ జార్స్ చాలా బాగున్నాయి, చాలా తిక్కుగా ఉన్నాయి కూడా, స్ట్రాంగ్గా. ప్లెయిన్ గ్లాసెస్ కోసం చాలాసేపు వెతికండి, దొరకలేదు. లైట్ వెయిట్ ఉండేవి. ఆ జార్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది జ్యువెలరీ బాక్స్ అండి. మనకి ఇంట్లోకి ఏమైతే యూజ్ అవుతాయో అవి మాత్రమే నేను వీడియో తీసానండి, మొత్తం ఇవి తీయలేదు. చిన్న గ్లాస్ జార్ మాత్రం మా పాప తీసుకుంది బాక్స్. నేను ఇలాంటివి తీసుకోవాలని చూసానండి, కాకపోతే కొంచెం చిన్న సైజులో ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు కావాలని చెక్ చేస్తున్నాం. కాకపోతే వీటికి కొన్నిటికి ప్లాస్టిక్ కప్స్ వచ్చాయి క్యాప్లో. నాకు ప్లెయిన్ బ్లాక్ ప్లేట్ కావాలని చూస్తున్నాను, కానీ దాని మీద డిజైన్ ఉంది, అందుకనే తీసుకోలేదు. మనకు కావాలనుకున్న దానికన్నా ఇక్కడ లేనివే ఎక్కువ చూశాను. డిమార్ట్కి వెళ్తే అందరూ అంటారు బిల్లు ఎక్కువ అయిపోద్దని. మనం లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నా సరే నిజంగానే ఎక్కువ అవుతుంది. నేను అందుకనే అన్నీ ఒకటి ఒకటి చూసి కాస్ట్ చూసి అవసరమా లేదా అనుకొని తీసుకోకుండా చాలా జాగ్రత్త పడ్డాలండి. కర్టెన్స్, బెడ్షీట్స్ ఇవైతే రీజనబుల్గా ఉన్నాయండి. సెట్లో తీసుకుంటే తక్కువ ప్రైస్ పడుతుంది కదా. Pillows, divan sets, sofa covers. నేను చాలా రోజులు అవుతుందండి వెళ్ళి. ఇది గోపాలపట్నం దగ్గర ఉన్న డిమార్ట్, ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళడం. డోర్ మ్యాట్స్, డోర్ మ్యాట్ నాకు ఒకటి బాగా నచ్చింది. ఇంకోండి డోర్ మ్యాటే నాకు బాగా నచ్చింది, అది స్మూత్గా ఉన్నాయి. మా అమ్మాయి ఇది తీసుకుందా అని ఒకటే గోల.
లగేజ్ సూట్ కేసు అవసరం లేదు కానీ ఆఫర్లో అయితే బాగున్నాయి. సఫారీ ఎక్కువ కనిపిస్తున్నాయండి ఇందులో. ఈ చిన్నపిల్లలు అండి, ఎక్కడ చూసినా అవే. కాస్ట్లు ఎక్కువే ఉన్నాయి, అయినా సరే కొన్ని వాళ్ళు కొంటూనే ఉన్నారు. తప్పదు, పిల్లలతో మాత్రం ఇలాంటి దగ్గరకు వస్తే అది కావాలి ఇది కావాలని కన్ఫామ్గా ఏదో ఒకటి కొనిపెట్టమంటారు. ఇది బాగుంది కదండి, చిన్నది. క్లచ్లో, మనం క్లచ్లో కావాలండి, పర్స్లో, హ్యాండ్ బ్యాగ్లో కానీ కాయిన్స్ అలాంటివి పెట్టుకోవడానికి బాగుంది. ఇది బ్లాక్ తీసుకుందండి మా అమ్మాయి. ఇది బ్యాగ్ బాగుందండి. ఫైనల్గా నేను తీసుకుందాం అంటే టైంకి మళ్ళీ మర్చిపోయి వేరే వైపు వెళ్ళేటప్పటికి ఇది మర్చిపోయాను బ్యాగ్ తీసుకోవడం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ తీసుకోవాలి. చాలా పాకెట్స్ అయితే ఉన్నాయి సపరేట్ సపరేట్గా. డిమార్ట్ స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను, ఈ వెరైటీ బ్యాగ్తో మాత్రం ఇలానే ఉన్నాయి. అదొక బ్యాగ్ క్యాట్ది. ఎన్ని ఇయర్స్ నుంచి ఒకటే మోడల్ మాత్రం రన్ చేస్తున్నారు వీళ్ళు, కొత్త కొత్త మోడల్స్ వచ్చిన. ఇదిగోండి ఈ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ ఎక్కువగానే ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే పెద్ద పెద్ద ఉన్నాయండి, అంత ఎక్కువ మోడల్ ఏం అనిపించలేదు. స్కూల్ బ్యాగ్స్ అయితే మాత్రం బాగున్నాయి, కాలేజ్వి. ఇంకా పిల్లలకి చెప్పనవసరం లేదు, ఇక్కడ అన్ని టాయ్సే టాయ్స్. మా పిల్లలకి చెప్తూ వచ్చాను, వాళ్ళు నాకు చెప్తూనే వచ్చారు, మీ చిన్నప్పుడు మేము ఇది ఆడాం కదా, మీరు ఇది కొన్నారు కదా, ఇది తీసుకుందాను మా పాప అన్నది. వద్దు అని నేను చెప్పాను. ఈ ఎలిఫెంట్ది బాగా నచ్చింది కానీ తీసుకోలేదు. హమ్తుమ్ ఇలాంటి బొమ్మలు ఉండేవండి మా పిల్లలు చిన్నప్పుడు, అవి పోయాయి, ఏమైపోయాయి ఏంటో మరి. తక్కువ రేటే కదా అని అన్నీ మనం బ్యాగ్లో వేసుకున్నాం అనుకోండి, లాస్ట్లో చాలా ఎక్కువ అయిపోతాయి అవి. చాలా వరకు నచ్చినవే నేను తీసుకోలేదండి, బిల్లు ఎక్కువైపోతే ఎందుకు, అవసరమైనవే తీసుకుందాం అని ఫస్ట్ నుంచి నేను మైండ్లో గట్టిగా ఫిక్స్ అయ్యి వెళ్ళాను కాబట్టి. మా అమ్మాయికి నచ్చినవన్నీ చూపిస్తూనే ఉంది, తీసుకుందామా ఇది తీసుకుందామా, ఏది వద్దు అంటే పాపం మళ్ళీగా పెట్టేసేది. డిమార్ట్కి వెళ్ళాలంటే కాళ్ళ నొప్పులు అవుతాయి, బిల్లు కూడా ఎక్కువ అవుతుంది. సో అందుకని చెప్పి మేము తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేసాం, తక్కువే చూసాం, ఎక్కువ బిల్లు చేయకుండా. ఇదైతే బాగుంది తీసుకుందాం అని చెప్పింది. దాంతో యూజ్ ఏముంది, వద్దు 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 అంటే మళ్ళీ వెళ్ళి పెట్టేసేది. ఫైనల్గా మన కిచెన్లో ఐటమ్స్ అండి. మిక్సీ అయితే చూసాను తీసుకుందామని, ఏమైనా నాది కొంచెం పాడైందండి.
కుక్వేర్ సెట్లో నాకు స్టీల్ కుక్కర్ చూస్తున్నాను. పీజియన్ది అయితే ఏదో బాగుంది చూద్దాం చిన్నది అనుకుంటే ఆపేసాను, మా అమ్మాయి వద్దన్నదని చెప్పి. అంతే అండి, ఎక్కువేం తీయలేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.